మీరు మనసంతా నువ్వే ఇవన్నీ తీశారు కదా ఎంఎస్ రాజు గారితోటి. సార్, మనసంతా నువ్వే సినిమా టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. మనసంతా నువ్వే సినిమా హీరో ఉదయ్ కిరణ్. ఉదయ్ కిరణ్ గారితోటి మీకు మంచి అనుబంధం ఉందా? ఎలా?
ఉండేది. ఇవన్నీ అతని సినిమాలన్నీ మేమే.
ఉదయ్ కిరణ్ సినిమాలన్నీ
చచ్చిపోయేదాకా అతను ఆత్మహత్య చేసుకునే వరకు అన్నీ మేమే. అది
అసలు ఎలా ఉండేవారు సార్ ఉదయ్ కిరణ్ గారు? ఎలా ఉండేవారు?
చాలా బాగుండేవాడు. నేనే కర్తవ్యం ప్రొడ్యూసర్ ఏఎం రత్నం అడ్వాన్స్ తీసుకొచ్చాడు.
ఏం రత్నం?
తీసుకోవాలంటే అమ్మో అమ్మో అంటే భయం అలా ఉండేది అతనికి.
ఎందుకు సార్ భయం ఎందుకు?
ఏంటో అంటే ఆ భయమే అతన్ని చంపేసింది. తర్వాత అనుకున్నా అంత అది అది వంశపారంపర్యంగా వస్తుంది.
అంటే ఏమై ఉంటుంది సార్ ఉదయ్ కిరణ్ గారు అలా చేసుకోవడానికి కారణం ఏమై ఉంటుంది?
ఏమో వాళ్ళ కుటుంబంలో ఎవరో చెప్పారు, వాళ్ళ ఫాదర్ ఎవరు అట్లా అయ్యాను.
హ్మ్. హ్మ్.
కాశీ వెళ్ళి కాశీ గంగలో
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యి అవన్నీ వాస్తవాలు కదా మనకు తెలియదు, చెప్పుడు మాటలు.
హ్మ్. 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 కానీ మీరు మనసంతా నువ్వే అతని మూవీస్ అన్నీ కూడా మీరే ఇచ్చారు కథలు అని చెప్తున్నారు కదా! మీతో అతను ఉండే విధానం కానివ్వండి, లేకపోతే హ్మ్.
చాలా బాగుండు అస్సలు. నీ స్నేహం
హ్మ్. శ్రీరామ్ చేశారు మీరు అతనితో.
శ్రీరామ్
శ్రీరామ్ మూవీ చేశారు. శ్రీరామ్‌కి అవార్డ్స్ కూడా వచ్చాయి. అండ్ నీ స్నేహం అండ్ మనసంతా నువ్వే ఎన్నో సినిమాలు మీరిచ్చినవి ప్రతి కథ కూడా అతనికి ఎంతో మంచి విజయాన్నిచ్చింది. సో, మీతో చెప్తూ ఉండేవారా? మీతో వర్క్ చేసిన ప్రతిసారి కూడా నాకు మంచి హిట్స్ పడుతున్నాయని చెప్పేసి.
చాలా చాలా మంచివాడు.
ఎలా అనిపించింది సార్ అతను అలా చేసుకుంటారు అని మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా? హ్మ్.
అవును సార్.
సార్ ఒక చిన్న మాట, ఎంతోమంది హీరోలకి మీరు కథలిచ్చారు. ఎంతోమంది డైరెక్టర్స్ తోటి వర్క్ చేశారు. అండ్ మీరు డైరెక్షన్ ఎన్ని మూవీస్ చేశారు?
9 10 10 10
9 10 10. అంటే మీరు కేవలం టైం లేక మాత్రమే ఆ డైరెక్షన్ వైపు ఎక్కువ ఫోకస్ చేయలేకపోయారా?
సరే. కానీ మంచి సినిమా తీసాం.
హ్మ్.
ప్రజారాజ్యం.
హ్మ్.
ప్రజారాజ్యం అంటే పాలిటిక్స్ వాటి మీద మాకు ఎక్కువ మమకారం ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలకి మోసం చేసి వాళ్ళు మీద సినిమాలు చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ శారద గారు మా సినిమాలో బాగా ప్రముఖంగా వస్తారు.
హ్మ్. హుహు.
అప్పుడు ఆవిడ స్టార్డమ్ చూస్తారు కదా, శారద గారి మీద ఏమన్నా కథ చెప్పండి అంటే చెప్పేవాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. మీ అభిమాన హీరో ఎవరు సార్?
చిక్కు ప్రశ్న అది. కానీ ఖైదీ రాసినప్పుడు అండి చిరంజీవి గారు, ఆ తర్వాత ఆయన వల్ల మాకు ఇంద్ర అలాంటి సినిమాలు
హ్మ్. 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 అవును.
స్టార్, అంత స్టార్, మెగాస్టార్ ఆయన.
హ్మ్. మెగాస్టార్.
ఆయన సైరా నరసింహారెడ్డి అది రాసి.
సైరా సైరా నరసింహారెడ్డి. ఆ!
కానీ అదేంటంటే ఆ వ్యక్తి పేరు బాగా తెలిసి ఉండాలి. సైరా నరసింహారెడ్డి, సైరా అంతవరకే తెలుసు జనానికి. సో ఇంకా ఇంకా బాగా ఆడింది, బాగుండు అనుకున్నాం, ఆడింది ఇంకా.
అండ్ మరి అలా చూసుకుంటే నరసింహనాయుడు కూడా చాలా బాగా ఆడింది, అద్భుతమైన సినిమా అది కూడా. మరి అంటే జనరల్గా మీరు స్క్రిప్ట్స్ రాసేటప్పుడు ఆ హీరోను ఊహించుకుంటూ ఈ హీరోకి ఇలానే సెట్ అవుతుంది అని చెప్పేసి ఆ మైండ్లో పెట్టుకుని రాసుకుంటూ ఉంటారా? ఓకే.
అంతే. ఇప్పుడు అట్లా ఎంఎస్ రాజమ్మా, ఎంఎస్ రాజు సినిమాలు మనసంతా నువ్వే, వర్షం, తర్వాత నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, తర్వాత ఒక్కడు, వర్షం, ఓ డిఫరెంట్.
మనసంతా నువ్వే, వర్షం, నేను వద్దంటానా, బా ఎంత మంచి సినిమాలు సార్ అసలు. అన్నీ ఒకటే టైంలో దగ్గర దగ్గరగా వచ్చాయి, అన్నీ కూడా సూపర్ హిట్స్ మూవీస్. సార్ మీరు అసలు ఎన్నో మూవీస్ చేశారు కదా, ఎన్నో మూవీస్ చేశారు, ఎన్నో కథలు ఇచ్చారు. కానీ మీరు ఇచ్చిన మూవీస్ అన్నిట్లో కూడా ఎలాగో ఫేవరెట్ హీరో ఎవరు అంటే మీరు ఖచ్చితంగా నాకు చెప్పలేదు, చిక్కు ప్రశ్న అని వదిలేశారు. కనీసం మీరు చేసిన మూవీస్ అన్నిట్లో
అంటే ఎక్కువ రాసింది మేము కృష్ణ గారికి, చిరంజీవి గారికి.
ఓకే. మరి కృష్ణ గారికి, చిరంజీవి గారికి, కానీ వీళ్ళిద్దరిలో ప్రతి ఒక్కరికి మనసులో ఒక ఫేవరెట్ అనే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళంటే నాకు ప్రాణం అన్నట్టు. ఇప్పుడు మీరే చెప్పారు ఎన్టీఆర్ గారు అంటే మీ బ్రదర్కి చాలా ఇష్టం అని చెప్పేసి, అలాగే మీకు ఇష్టమైన హీరో?
అంటే అవును, అదే శోభన్ బాబు ఉన్నాడు. శోభన్ బాబు సినిమా మేము డైరెక్ట్ చేసాం.
ఓకే. నెక్స్ట్ ఇప్పుడు పాన్ ఇండియా మూవీస్ అని చెప్పేసి చాలా మూవీస్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎన్నో రిలీజ్ అయ్యాయి. ఏ మూవీ రిలీజ్ చేసినా కానీ పాన్ ఇండియా మూవీసే అని చెప్పేసి అంటున్నారు. సో వాటి గురించి ఎందుకు అవి పాన్ ఇండియా మూవీస్ అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు కదా, వాటి గురించి మీ అభిప్రాయం ఏంటి?
పాన్ ఇండియా అంటే వాళ్ళే ప్రొడ్యూస్ చేస్తున్నారు అంటే ఇదివరకు వైభవం మళ్ళీ రాదమ్మా. థియేటరు, జనం కొట్టుకోవటం, ఓ చెమటలు పట్టుకోవటం. నేను నేలలో ఉండి చూసా.
నేల టికెట్ కూడా వెళ్ళారా మీరు?
నేను వెళ్ళా. ఎన్టీ రామారావు సినిమా ఏదో నా చిన్నప్పుడు, బ్లాక్ అండ్ వైట్, అక్కడే వస్తుండేవారు.
మీ చిన్నప్పుడు అబ్బా!
అంతే నేల. ఆ తర్వాత మరి నాకు అదొకటి చెప్పాలి, నేను నేల టికెట్లు సతీ సుమితో ఏదో సినిమా చూస్తుంటే మా SSLC results వచ్చినాయి, పేపర్లో పడాయి ఆ రోజుల్లో, తెలుసా?
10th class.
అది మా వీరంకిలాకు, మా ఊరు మేడూరు, చంద్రమోహన్ మా ఊళ్ళో చదివాడు నాతో పాటు.
చంద్రమోహన్ గారా?
ఇద్దరు బెంచ్ మేట్లు.
ముందు ముందు మీరు పాన్ ఇండియా మూవీస్కి వేటికైనా మళ్ళీ మీరు స్క్రిప్ట్ ఇచ్చే ఆలోచన ఏమైనా ఉందా మీకు?
అలా చేయొచ్చు.
చేయొచ్చు.
చేయాలంటే ప్రొడ్యూసరు ఉండాలి.
Hit TV presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయినావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.